Hello friends, welcome back to our channel. Telangana Maharashtra సరిహద్దున ఆదిలాబాద్ జిల్లా జైనద్ మండలం డొల్లార్ వద్ద ప్రవహిస్తున్న పెన్గంగా నదీ తీరం జనసంద్రమవుతోంది. సంబురంగా ఇక్కడ జాతర మహోత్సవం కొనసాగుతోంది. ప్రతి సంవత్సరం పుష్యమాసంలో పౌర్ణమి అనంతరం జాతర మహోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఇందులో భాగంగానే ఈ ఏడాది కూడా జాతర మహోత్సవం మొదలైంది. ఈ జాతర సందర్భంగా తెలంగాణ, మహారాష్ట్రలోని పలు ప్రాంతాల నుంచి భక్తులు పెన్గంగా నదీ తీరానికి తరలివస్తున్నారు. గంగా పూజకు చేసి అందులో దీపాలు వదిలి నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు. మరికొంతమంది అక్కడే ప్రత్యేకంగా బోనాలు వండి సమర్పించుకుంటున్నారు. ప్రతి ఏటా పుష్యమాసంలో కొనసాగే ఈ పెన్గంగా జాతరకు పెద్ద చరిత్ర ఉంది. దాదాపు నూట ముప్పై ఆరు సంవత్సరాలుగా ఇక్కడ జాతర నిర్వహిస్తున్నారు. మహారాష్ట్రలోని యావత్మాల్ జిల్లా పాటన్, బోరి గ్రామాల్లో ఉన్న స్వామి రామానంద్ అలానే మాధవరావు మహారాజ సంస్థాన ఆధ్వర్యంలో ఈ జాతర మహోత్సవం కొనసాగుతోంది. ఆనంద్ మాధవరావు సంస్థానంలోని రామానంద స్వామి పాదుకులను భక్తులు పాదయాత్రగా పెన్ గంగా నదికి తీసుకువచ్చి నది ఒడ్డున ఉన్న ఆలయంలో ప్రతిష్ఠించడంతో జాతర మొదలవుతుంది. మహారాజ్ ఇక్కడే జలసమాధి పొందారని, అందుకే మహారాజ్ పుణ్యతిథిని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి అనంతరం ఐదు రోజుల పాటు జాతర నిర్వహిస్తున్నట్లు సంస్థాన్ ప్రతినిధులు తెలిపారు. ఐదు రోజుల పాటు కొనసాగే ఈ జాతరలో గంగా పూజ, హారతి, గణపతి అభిషేకం వంటి ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తారు. అయితే జాతరకు పిల్ల పాపలతో తరలివస్తున్న భక్తులు కుటుంబ సమేతంగా నదిలో స్నానాలు చేసి అక్కడే పిండి వంటలు వండి గంగా తల్లికి నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకుంటున్నారు. నదిలో దీపాలను వదులుతున్నారు. నదీ తీరంలో ఉన్న రామానంద్ మాధవరావు సమాధులను దర్శించుకుని పూజలు చేస్తున్నారు. దీంతో నదీ తీరంలో సందడి నెలకొంది. అటు జాతరను పురస్కరించుకుని నదీ తీరంలో పలు రకాల దుకాణాలు కూడా వెలసాయి. Giant wheel, break dance, jumping, Mickey Mouse తదితర ఆడుకునే పరికరాలను కూడా ఏర్పాటు చేశారు. ఈ జాతరకు ఆదిలాబాద్ జిల్లాలోని పలు గ్రామాలతో పాటు సరిహద్దును ఉన్న మహారాష్ట్రలోని పలు ప్రాంతాల నుంచి కూడా భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారని సాంగిడి గ్రామానికి చెందిన పాండురంగ్ లోకల్ ఎయిటీన్తో తెలిపారు. జాతర సందర్భంగా ఇక్కడికి వచ్చి పెన్గంగా నదిలో పుణ్యస్నానాలు చేస్తే పాపాలు దోషాలు తొలగిపోతాయని వారి నమ్మకం. అలాగే ఈ నదిలో స్నానం చేసి అమ్మవారికి తీర్థప్రసాదాలు సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని వారి విశ్వాసం. ఇదిలా ఉంటే ప్రపంచంలోని పెద్ద నదులతో ఒకటైన గంగా నది సుమారు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం తన ప్రవాహ దిశను మార్చుకుందని తాజా అధ్యయనం ఒకటి వెల్లడించింది. ప్రాంతంలో ఈ మార్పు జరిగిందని అమెరికాలోని కొలంబియా క్లైమేట్ స్కూల్కు చెందిన భూభౌతిక శాస్త్రవేత్త, ఈ అధ్యయన నివేదిక సహా రచయిత మైకేల్ స్టెక్లర్ తెలిపారు. హిమాలయాల్లో ప్రారంభమైన గంగా నది తన సుదీర్ఘ ప్రస్థానంలో మరెన్నో ఉపనదులను కలుపుకుని బంగాళాఖాతంలో కలుస్తోంది.
రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితం గంగా నది ప్రధాన ప్రవాహం ప్రస్తుతం బంగ్లాదేశ్ రాజధాని ఢాకా నగరానికి దక్షిణ దిశన సుమారు వంద కిలోమీటర్ల దూరంలో ఉండేదని, ఆనాడు సంభవించిన భారీ భూకంపం తర్వాత నది ప్రస్తుత దిశకు మారిందనే అంచనాకు భూభౌతిక శాస్త్రవేత్తలు వచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.